దేవుడైనా జీవుడైనా కనిపించరు దివ్య చేతనుల్. దేవుడిస్తే ఈ దేహం కనిపించును జీవతత్వం. కొంతకాలమే నీ సొంతము, మళ్ళీ ఎక్కడో మరో దేహం, జీవుని పయనం ఆగదులే. ఈ జీవుడు కనిపించాలి అంటే కనిపించడు. ఎందుకనగా ఈ దేహంలోకి వచ్చినప్పుడు ఈ దేహం ఎంకన్నా సుబ్బన్న అని కనిపిస్తాడు. దేహం విడిచిపెడితే జీవునికి ఎక్కడా కనిపించడు. కానీ ఈ దేహము కొంతకాలమే నీ సొంతం, నీ ఇష్టానుసారంగా వాడుకుంటావు. అది కూడా మంచిగా వాడుకుంటే నీకు మంచి ఫలం ఇస్తుంది, చెడుగా వాడుకుంటే చెడు ఫలం ఇస్తారు. కాబట్టి కొంతకాలమే నీ సొంతము, మళ్ళీ ఎక్కడో మరో దేహం, మళ్ళా ఇంకొకటి వచ్చాది. ఇది శాశ్వతంగా ఉండదు అని చెబుతున్నాడు. కాబట్టి శాశ్వతంగా ఉండేటప్పుడు ఉన్నంత వరకు మనం మంచిని ఆచరించాలి, మంచిని చెయ్యాలి, భగవంతుని ధర్మకార్యాలు చెయ్యాలన్నమాట. కానీ జీవుడు మాత్రం ఎప్పుడు స్టాప్ కాడు, జీవుని పయనము ఆగదు. ఏ జన్మమూలా ఏ కర్మమూలైనా అనుభవించాలి, తప్పుకోలేరెవరు. ఆలు మగలు ఆత్మబంధువులెంతవరకు, అనుబంధాలు ఆనందాలు ఉన్న వరకే ఈ లోకమే మోహజాలం. కాలు జారినట్టు గోడ కూలినట్టు ఎప్పుడేమౌనో ఎరుగలేము. దేవుడైనా జీవుడైనా కనిపించరు దివ్య చేతనం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఏ జన్మమూలైనా చేసిన కర్మలు మాత్రం అనుభవించడం తప్పుకోలేరు. ఆలు మగలు, ఆత్మ బంధువులు, చుట్టాలు, అనుబంధాలు ఇవన్నీ కూడా ఎంతకాలం ఒకరికి ఒకరికి రుణాలు ఉంటాయో అంతకాలం కలిసి ఉంటారు. రుణాలు తీరిపోతానే ఎవరు లోకం వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోకమే ఒక మోహజాలం, అందరినీ బంధించగలిగేటటువంటి మాయ, ప్రకృతి మాయ. అంటే మాయ అంటే ఉదాహరణకు ఒకటి చెప్తాను చూడండి. దారిలో పోతూ ఉంటాము, మంచి మంచి వంటకాలు వాసనలు వస్తూ ఉంటాయి, మంచి జిలేబీ ముద్దలు అవి ఇవి కనిపిస్తూ ఉంటాయి. దాన్ని తిందాము అని బుద్ధి పుడుతుంది ఆ క్షణానికే. అది ఏమిటి? మాయ. అంటే ప్రకృతిలో ఉండే మాయను మనల్ని మోహింపజేస్తారు.
ఈ విధంగా ప్రతి వస్తువు ఏది కావాలని కోరుకుంటామో అది మాయ వలనే మనసులో కోరిక పుడుతుంది. ఆ మాయను త్యజించుకోవాలి అంటే మనలో సత్య జ్ఞానం తెలియాలి. ఏం తింటావులే, మనం బ్రతకడానికి కావలసినటువంటి పదార్థాలు తినాలి. ఇవన్నీ తినడం వలన కోరికలు పెంచుకొని, ఆ కోరికల వలన రోగాలు పెంచుకొని వాటి వలన దుఃఖాలు అనుభవిస్తాము. ఉండేంత వరకు మనము సత్కర్మానుష్ఠానము, మంచి సత్కర్మలు చెయ్యాలి. మన జీవితానికి ఇదే మార్గము అనుకోవాలి. ఉండేంత వరకు కూడా, ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి ఉండేంత వరకు మనము సత్కర్మలు చేస్తూ ఉండాలి. కాలు జారినట్టు, గోడ కూలినట్టు క్షణంలో జరుగుతాయి. ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. ఈ లోకమే అటువంటిది అని. దేవుడైనా జీవుడైనా లేదు రూపము, ఉంది జ్ఞానము. దేవునితో ఉంటేనే జీవులకు సుఖముంది, లేకున్నచో బ్రతుకే లేదు. కోర్కెలు తీర్చేవారెవరు, జగతికి మనమే అతిథులము. అనగా మనకు దేవునితో ఉంటేనే జీవులకు సుఖం ఉంటుంది. మన ఇష్టానుసారంగా బ్రతికితే సుఖము లేదు, బాధలు పడాల్సిందే. లేకున్నచో, దేవుణ్ణి కోరకున్నచో మనకు బ్రతుకే లేదు, అంటే జన్మమే లేదు. దేవుణ్ణి కోరకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతా అంటే ఏమో, జన్మ లేకుండా ఏ చెట్లో గడ్డి గాదముగా పుడుతూ అన్ని దానిలకు ఆహారం అవుతూ బ్రతకాలి. దేవుడు కాబట్టి తెలుసుకోవాలి. ఆయనను మనం తలుసుకోవడం, ఆయన కర్మలు, ఆయన చెప్పిన విధానాన్ని పాటిస్తే మన కోరికలు తీరుతాయి. దేవునితో లేకపోతే మన కోరికలు తీరే అవకాశమే లేదు. జగతికి మనము అతిథులము. ఈ జగతికి వచ్చాము, చుట్టాలంగా వచ్చాము. ఇది మన శాశ్వతం కాదు. మనము జగతిలో చుట్టాలంగా వచ్చాము కొంతకాలం ఉండిపోవడానికి, అంతే తప్ప ఇదే నాది, నేను ఇక్కడే ఉంటా, నేను మా ఇంటికి పోను, ఈ లోకంలోనే నేను అది బాగుంది ఇది బాగుంది అది తినుకుంటా ఇది తినుకుంటా చూసుకుంటా హాయిగా బ్రతుకుతున్నావు, నా పెళ్ళాము నా పిల్లోళ్ళు, నా సంసారము, నా బీరువాలు, మిద్దెలు, మేడలు, బంగారము, ధనము, దశకము ఇవన్నీ నాయేను అని పట్టుకొని ఊలాడితే దేవుడు ఒక్క పైసా కూడా ఇవ్వడు. ఛాయ్ తరుముతాడు, ఛాయ్ బయటికి బా, ఈ పని అయిపోయింది కానీ ఉండేంతవరకే ఉండిచ్చేది. కాబట్టి మనకు ఈ జగతికి మనం వచ్చినామంటే చుట్టాలంగా వచ్చాము. సొంత చుట్టాలు ఊరికే ఉండరు కదా, ఎన్నాళ్ళు పెడతారా మీకు, ఇంకా పోర్రి అంటారు చుట్టాలు దిగిపోయినామంటే. ఆ రకంగా పరమాత్మ కూడా ఈ యొక్క చుట్టాలను తరుముతాడు, ఎల్లగొడతాడు. ఒక్కొక్కరిని ఎప్పుడు ఎప్పుడు ఎల్లగొట్టాలనో అట్లా కొడతాడు. ఓ మానవుడా వేదం వినలేవా? దేవుని మాటలు చేదుగా ఉన్నాయా? నేలగాలి నీరు వెలుగు అంతరిక్షము, వాటితోనే జీవులన్నీ బ్రతుకుచున్నవి. నేలగాలి నీరు వెలుగు అంతరిక్షము, వాటితోనే జీవులన్నీ బ్రతుకుచున్నవి. ఈ కార్యము ఈశ్వరునిదే. అణువు అణువులోన అంతర్యామి తానై సృష్టి చేస్తూ ఉన్నాడు. దేవుడైనా జీవుడైనా లేదు రూపము, ఉంది జ్ఞానము. ఆయనకు అనంత జ్ఞానం ఉంది, మనకు కొంత జ్ఞానం ఉంది జీవులకు. ఈ అనంత జ్ఞానాన్ని జీవుడు ఆశ్రయిస్తే ఈ జీవునికి ఉన్న జ్ఞానంతో ఈ జీవుని జ్ఞానం పెంచుకుంటాడు, పెంచుకొని దేవునితో చేరతాడు. ఈ కొద్ది జ్ఞానముతో ఒక మానవునికి మాత్రమే ఇచ్చాడు, మిగతా పశుపక్షాదులకు ఆ జ్ఞానం ఇవ్వలే. అవి దేవుడు తెలియదు, వాటిని అనుసరించడానికి ఏ బుద్ధి జ్ఞానం లేదు. కేవలము ఏదో ఒకటి తినడము, బ్రతికిన బ్రతకడం, చావడం. కానీ మనుష్య జన్మకు మాత్రం ఇచ్చాడు. ఈ మనుష్య జన్మకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. దుర్వినియోగం చేసుకొని ఇష్టానుసారంగా జీవిస్తే మనం కూడా కుక్కలు పందుల్లాగా రకరకాల జంతువుల్లో ఏదై పుడతామో పరమాత్మకే తెలుసు. కాబట్టి ఈ విధంగా పరమాత్ముడు ఈ సృష్టిలో ఉండేటువంటి పంచభూతాలను సృష్టించి, అనగా నేల, గాలి, నింగి, వెలుగు, అంతరిక్షము, ఇవన్నీ సృష్టించి సూర్యుడు వీటితోనే బ్రతికిస్తున్నాడు, సృష్టి చేయించుతున్నాడు. ఈ కార్యమంతా కూడా పరమాత్మదే. ఈ యజ్ఞములతోనే దైవమును పూజించు దేవతలంతా చేసిన పూజ ఇది. జీవులకు మేలు చేసే బుద్ధి పెంచుకో, ప్రకృతి పశుపక్షాదులు మేలు చేస్తుంటే ఓ మనుషుడా నీకేల స్వార్థం. మంచి పనులు చేస్తూ ఆనందాలు పంచు, దుఃఖములు తొలగిపోవు. దేవుడైనా జీవుడైనా లేదు రూపము, ఉంది జ్ఞానము. దేవునితో ఉంటేనే జీవులకు సుఖముంది, లేకున్నచో బ్రతుకే లేదు. కోర్కెలు తీర్చే వారెవరు, జగతికి మనమే అతిథులము. కాబట్టి అతిథులుగా వచ్చాము, కొంతకాలం ఇక్కడ జీవించి ఇక్కడ ఉన్న పదార్థాలు వాడుకొని తింటూ సౌకర్యాలన్నీ అనుభవించి మళ్ళీ మన ఊరికి, మనం సొంత ఊరికి పోవాలి. ఇది భగవంతుడు చెప్పినటువంటి జ్ఞానం. ఇవన్నీ ఉత్పత్తి కావాలి ఎలా అంటే, ప్రకృతిలో కొన్ని మనము జీవించడం వల్ల కొన్ని దోషాలు ఏర్పడతాయి. గాలి చెడిపోతుంది, నీరు అశుద్ధమవుతుంది, వర్షాలు కూడా అశుద్ధమవుతాయి. ఇవన్నిటినీ మానవులు చేసేటువంటి అశుద్ధాల వల్ల, హింసల వల్ల ప్రకృతి అంతయు చెడిపోయి కార్బన్ డైఆక్సైడ్ ఉత్పత్తి అయ్యి ప్రాణశక్తులు ప్రాణవాయువులన్నీ ఆగిపోయి మనుషులకు రోగాలు రొష్టులు రకరకాలుగా బ్రతుకుతున్నారు. ఏ ఒక్క మనిషి కూడా సృష్టిలో ఆరోగ్యంగా లేరు అంటే నమ్మండి. ఆరోగ్యంగా ఉన్నవాడికి ఏ రోగం రాదు, నూరేళ్ళు ఖచ్చితంగా ఇంకా ఎక్కువైనా బ్రతుకుతాడు. ఎందుకంటే ఈ కాలము మనం యజ్ఞాలు ఇడిచిపెట్టాం కాబట్టి ఇంటింటా చేయలేదు. ఆ కాలంలో ప్రతి ఒక్కరు ఇంటింటా చేస్తున్నారు, ఏ కాలుష్యము లేదు, ఆ నియమాలను ఆచరిస్తున్నారు, ఏ విధమైనటువంటి హింసాహారాలు లేవు, ఏ జంతువులను చంపేది లేదు. అప్పుడు అవన్నీ కూడా సృష్టికి మేలు చేస్తాయి. సృష్టికి మేలు చేస్తే మనం ఆరోగ్యంగా ఎంతకాలమైనా బతుకుతాం. వయసోళ్ళు క్యాన్సర్ రోగాలు వచ్చి పోయినారంటారు, వయసోళ్ళు పిల్లలు సన్న పిల్లలు పోయారంటారు, పెద్ద ఎప్పుడు గుండె జబ్బులు వచ్చి పోయాయి, రకరకాలు ఎందుకు వస్తున్నాయి? మనం ఆచరించే విధానాలు చేయండి, ఏది వేదము చెప్పిన విధానాలు చేయండి, ఎవ్వరు చావడు. ఎందుకనగా ఆ విధానం ప్రకారం ఆరోగ్య సూక్తాలు పాటించండి, యజ్ఞాలు చేసి మంచి శ్వాసను ఇంట్లో ప్రసరింపజేయండి. మన ఇంట్లో ఈ యొక్క ఈ హవిస్సు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం నుంచి పొద్దున వరకు దైవముగా మనల్ని కాపాడుతుంది. యజ్ఞం అంటే సన్నది కాదు. పరిశోధన చేసి చూపించారు కూడా. అక్కడ అమెరికాలో వెంకటాచాగంటి అనేవారు ఒక నీళ్లలో కొన్ని పదార్థాలు వేసి యజ్ఞము చేశాలకు ముందు ఎట్లున్నాయి, తరువాత ఏమైంది, ఈ రకంగా మార్పు చెందుతాయి, యజ్ఞము వలన ఇంత శక్తి ఉందని నిరూపణ చేశారు. మరి అటువంటి శక్తి ఉన్నే పూజ చేయకుండా ఏ శక్తి లేనటువంటి విగ్రహాలకు, గుళ్ళకు, గోపురాలకు వెళ్ళి మనము ఏవేవో మన ఆచారాలు, టెంకాయలు, దండలు, దశకాలు రకరకాలని వేసి ఆ పూజారికి ఇంత సంభావనలు, దక్షిణలు ఇచ్చి ఇంకా దేవుని పూజ అయిపోయిందని చెప్పేసి ఇంటికి వచ్చి సుష్టుగా తిని భోంచేస్తూ హాయిగా పడుకుంటున్నాం. ఇదంతా దైవద్రోహం కాక ఏమవుతుంది? ఈ దైవద్రోహం చేస్తే లోకం ఎట్లా బాగుపడుతుంది? ఆయన సృష్టించినటువంటి ఈ లోకాన్ని మనము ఈ లోకంలో ఉంటూ ఆయన్ను మర్చిపోయి దేవునికి ద్రోహం చేస్తుంటే ఇంక లోకం ఎట్లా బాగుపడుతుంది?
అందుకే ఎన్ని రకరకాలటువంటి బాధలు అగచాట్లు పడుతున్నాము. ప్రతి వారు తెలుసుకోండి, ఈ యజ్ఞాలకు యజ్ఞాలు చేసే వాళ్ళకు కానీ ఎంతో కొంత సహాయం చేస్తే అందులో మీ భాగము కొంత నెయ్యి పడింది అనుకోండి, మీ భాగము కొంత కొబ్బరో ఏదన్నా పడింది అనుకోండి, ఆ పుణ్యములో మీకు కూడా భాగం వచ్చాది. కాబట్టి ప్రతి వారు రావాలని చెయ్యాలని మేము భోజనాలు కూడా ఏర్పాటు చేస్తూ అందులో పాల్గొని వింటా ఉంటే వాళ్ళకి జ్ఞానం తెలుస్తుంది. ఊరికే వచ్చి ఇంతసేపు కూర్చోలేరు అని చెప్పి ఎంతెంతో కష్టపడుతున్నాము. మళ్ళీ కొన్ని డబ్బులు సేకరించి అక్కడ అవి కూడా వసారాలాగా ఉండాలని చెప్పేసి జనాలు ఎక్కువైతే కావాలని కూడా చెప్పి చేస్తున్నాము. ఎంతోమందికి చెబుతున్నాము, ఇక్కడికి రండి, ప్రతి జ్ఞానము ప్రతి విషయము మీకు చెబుతామని యజ్ఞం చేస్తున్న చోటల్లా చెబుతాము. కానీ అక్కడ ఊకొడతారు, మళ్ళీ ఇక్కడికి రారు. ఎందుకంటే మంచి చెవికి ఎక్కదు. అదే ఏదైనా చెడు చెప్పు, ఏ బాపనోడో వాడో ఈడో స్వామిగాడో ఆడికి పోయి నీకు అది చేయిపో, అభిషేకం చేస్తే ఇంతొచ్చాది, ఆ యాత్రల్లో పోయి మునిగి సావుపో, నీకు ఇంత పాపాలు పోతాయని చెప్తే గనక పోతారు. అక్కడ పోయి ఎంతమంది చచ్చినా కూడా పోతానే ఉంటారు. తొక్కి సడలాటల్లో చచ్చిపోతున్నా కూడా పోతూనే ఉంటారు. మరి ఇక్కడ మాదిరి క్షేమంగా సుఖంగా జరిగేటటువంటి దైవతత్వం అక్కడ దొరుకుతుందా? ఎక్కడ దొరకదు. అదంతయు అజ్ఞానం. అందుకే మనుషులు బాధలు అన్నీ అనుభవిస్తున్నాము. తెలుసుకోండి, అందరూ కూడా తెలుసుకోవాలని మీరందరికీ కూడా మేము చెబుతున్నాము. మేము ఇంతవరకు చెప్పినటువంటి విషయాలు మీకు ఏదైనా సందేహాలున్నచో అడగండి, ఊరిక ఉండకుండా.